హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం రెండు సింపుల్ అండ్ ఈజీ ముగ్గులని నేర్చుకుందాము. ఫస్ట్ ముగ్గు వచ్చేసి 3 చుక్కల ముగ్గు. ఈ ముగ్గు కోసం 3 చుక్కలు తీసుకుందాము, రెండు వచ్చే వరకు. చాలా చిన్న ముగ్గు, చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా నేర్చుకోండి. ఈ ముగ్గుకి నేను సైడ్ డిజైన్ని కూడా నేర్పిస్తాను. వీడియోని మొత్తం చూడండి, చివరి వరకు చూస్తే రెండు ముగ్గులకి sidemuggulu కూడా నేర్పిస్తాను. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాం. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే సైడ్ డిజైన్ నేర్పిస్తాను. అందరూ వీడియోని చూడండి పూర్తిగా. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ సైడ్ డిజైన్ తర్వాత రెండో ముగ్గుని కూడా నేర్పిస్తాను. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. సెకండ్ ముగ్గు కూడా చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మనము ఈ రెండో ముగ్గు కోసం రెండు చుక్కలు తీసుకోవాలి. అటొక చుక్క ఇటొక చుక్క తీసుకోవాలి, మధ్య చుక్క అన్నమాట. ఇప్పుడు వీడియోలో నేను చూపించిన విధంగా ముగ్గును వేయండి ఫ్రెండ్స్. సింపుల్ ముగ్గు, చిన్న వాకిలి వాళ్ళ కోసం ఇవి బాగుంటాయి ఈ ముగ్గులు, రెండు చిన్న ముగ్గులు. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముగ్గుకి కూడా సైడ్ ముగ్గుని నేర్పిస్తాను, తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. సైడ్ డిజైన్ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గులు నచ్చితే లైక్ చేయండి. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ ముగ్గు ఇది. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.